సభాధ్యక్షులు పూనం సీనన్న, వేదిక మీద ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తూమ్ చౌదరన్న, జగనన్న, ప్రసాద్ అన్న, రాజన్న, కిసాన్ కాంగ్రెస్ మండలాధ్యక్షుడు మల్లేష్, ఇంకా నరసింహరావు అన్న, అటు పరమేశ్ అన్న, పెదబాబు అన్న, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. వారందరికి కూడా నా తరపున, కాంగ్రెస్ పార్టీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మైలారం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలు జరుగుతున్నాయి, సరైన లబ్ధిదారుడికి ఇల్లు రావట్లేదు అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్య ఉద్దేశం అదే. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల పన్నెండు మండలాల్లో ఐదు వందల ఎనభై ఆరు మండలాలకి ప్రతి మండలానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక విలేజ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన లక్ష్మీదేవిపల్లి మండలం నుంచి మైలారాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఎలాంటి అవకతవకలు జరిగినా పార్టీలు కాదు, ఇక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఆ చెడ్డ పేరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. అరవై ఐదు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మిగతా యాభై నాలుగు అసెంబ్లీలో వేరే వేరే పార్టీలు ఉన్నా అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి మన దగ్గరున్న గౌరవనీయులు సాంబశివరావు గారు సిపిఐ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ సిపిఐ పొత్తులో భాగంగా ఇక్కడ గెలిపించుకున్నాం కాబట్టి ఆయన గారు బాధ్యత తీసుకుంటున్నారు. కాబట్టి మీ అందరి తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున నేను ఒకటే విన్నవించుకుంటున్నా ఈ సభ మీద వేదిక మీద నుంచి. ఆ రోజు ఇదే మైక్ పట్టుకొని సిపిఐ వేరు కాదు, కాంగ్రెస్ పార్టీ వేరు కాదు, చేతి గుర్తు వేరు కాదు, కంకి కొడవలు వేరు కాదని గ్రామ గ్రామాన్ని తిరిగిన వాళ్ళల్లో నేను ఒకడిని. ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో నూట ఆరు పంచాయతీలు ఉన్నాయి, అరవై మున్సిపాలిటీలు వార్డులు ఉన్నాయి. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కూనంనేని సాంబశివరావు గారితో ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు తిరిగిన వ్యక్తిని నేను. తూము చౌదరి అన్నకు తెలుసు, మేము ఎక్కడ పార్టీలు వేరైనా భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలకు పోలేదు. ఈ రోజు కూడా అదే చెప్తున్నా. ఇక్కడ పెద్దలందరూ ఏమనుకోకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఆ మల్లేష్ ఒక్కళ్ళు ఇద్దరమే ఉన్నామేమో అనిపిస్తుంది వేదిక మీద. ముందు ఎంతమంది ఉన్నారు అనేది మీరందరూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందండి మీలాంటి వాళ్ళ, మాలాంటి తెల్ల చొక్కాలు వేసుకొని సోప్ టాప్ చేసేటోళ్ళ వల్ల రాలేదు. కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలం. అలాంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని ఏ ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డా ఇందిరమ్మ ప్రభుత్వం ఒప్పుకోదు, రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోరు, అక్కడ రాహుల్ గాంధీ ఒప్పుకోరు, సోనియా గాంధీ ఒప్పుకోరు. ముఖ్యంగా ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆరు గ్యారంటీలని ఈ గ్రామాల్లో తిరిగింది నేనే. అంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చెప్తున్నా. తుమ్ చౌదరి అన్న, మీరు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. రచ్చబండ కార్యక్రమాలు పెట్టి చింత చెట్టు కింద చెరువులలో వాగొడ్డులలో పెట్టి యాభై మంది ఆ రోజు బయటికి రావటానికి కూడా భయపడిన పరిస్థితులు ఉన్నాయి. ప్రసాద్ అన్నకు తెలుసు, వనమా రాఘవకు ఫోన్ చేసేది, వనమా వెంకటేశ్వరరావుకు ఫోన్ చేసేది. అయినా మేము ఎక్కడ భయపడలేదు. ఇవాళ కూడా కాంగ్రెస్ కార్యకర్తకి ఏ కార్యకర్తకి అర్ధరాత్రి ఇబ్బంది జరిగినా నేను వస్తున్నానని మొన్న నరేష్కి చెప్పా, సుధాకర్కి చెప్పా. నరేష్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఐక్యంగా ఉండండి. నా ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద మహాసముద్రం. తూము చౌదరి అందుబాటులో ఉండకపోవచ్చు, నేను అందుబాటులో ఉండకపోవచ్చు. ఈ ఊళ్ళో పది మంది కార్యకర్తలు అర్ధరాత్రి ఎవడన్నా మన మీదకి వస్తే పోయేటట్టు మీరు తయారు కాండి. మన కుటుంబాన్ని మనం సరిదిద్దుకున్నప్పుడే చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు మనల్ని గౌరవిస్తాయి, ప్రేమిస్తాయి, ఆదరిస్తాయి. అందుకనే ఈ సభా వేదికంగా మీ అందరికీ నేను చేతులు జోడించి విన్నవించుకుంటున్నా. నేనేదో కాంగ్రెస్ పార్టీ నేనొక్కనే తిరిగినా నేను ఇక్కడ చెప్పుకోవట్లే. మా తాత కాంగ్రెస్, మా నాన్న కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా బ్లడ్డే కాంగ్రెస్. కాబట్టి కష్ట సుఖాల్లో గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎవరు అధికారంలో ఉన్నా, పది సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వీడు పిచ్చోడు, డీజిల్ వేస్ట్ అయితేనే అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఏం ప్రసాద్ అన్న అన్న సాక్ష్యం, తూము చౌదరి అన్న సాక్ష్యం. నేను తిరుగుతూ ఉంటే ఒకరోజు గోపాలరావు అన్న, ప్రసాద్ అన్న, రాఘవ విద్యానగర్ కాలనీ నుండి ఈ సీతారాములు అన్న డీజిల్ దండగా ఎందుకు తిరుగుతున్నా అన్ని రోజులు కూడా రాఘవ అన్న ఎగతాళి చేసిన రోజులు ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనం అందరం ఒక కుటుంబం. ఇప్పుడు కుటుంబంలో ఒక సమస్య వచ్చినప్పుడు కుటుంబ పెద్దలందరూ చిన్నలందరూ కూర్చొని దాని సమస్య పరిష్కారం చేసినప్పుడే మనం ముందుకు పోతాం. ఇక్కడ చెప్పాల్సిన వ్యక్తి కావాలి. చెప్పాల్సిన వ్యక్తి కావాలంటే ఇక్కడ ప్రధానంగా తూము చౌదరి అన్నకి ఈ లక్ష్మీదేవిపల్లి మండల బాధ్యతలు ఇచ్చినాం. అన్న మీరు ఓకే, ఎందుకంటే ఇక్కడ దాచుకుంటే రేపు దాగే కాదు, రేపు ఒక్కళ్ళు మనకి క్వశ్చన్ చేసేయాల్సిన అవసరం కూడా లేదు. అందుకని మీ అందరికీ చెప్తున్నా, తూము చౌదరి అన్నకి సీనన్న ఈ మండలం చూసుకోమన్న తర్వాత ఇంతకుముందు నేను యాక్టివ్గా తిరిగిన, అరే తూము చౌదరి అన్న తిరుగుతుండు, మళ్ళీ మనం పోవద్దు, అక్కడ భేదాభిప్రాయాలు రావద్దు, పార్టీలో ఎవరికి వచ్చే అవకాశాలు వాళ్ళకు వస్తాయి, ఇక్కడ ఎక్కువ తక్కువ ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఇవాళ అనామకులు ముఖ్యమంత్రులు అయ్యారు, అనామకులు ఎక్కడెక్కడో ఉంటారు. పార్టీ నమ్ముకున్నప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం, ఆ పార్టీ భావజాల ప్రకారం పోవాలి కానీ వ్యక్తిగతంగా ఎక్కడ ఆలోచించాలి. అందుగురించే ఈ లక్ష్మీదేవిపల్లి మండలంలో తూము చౌదరి అన్న నేను ఆయన గారి ఇంటికి పోయి కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏ చిన్న కార్యకర్తకి ఆపదొచ్చినా ఆయన చూసుకుంటా అన్నారు కాబట్టి మేము కొంచెం రావటం తగ్గించాము. ఇప్పటికి కూడా తూము చౌదరి అన్న అర్ధరాత్రి పిలిచిన రాత్రి ఫోన్ చేశారు. నిన్నటి వరకు మనోళ్ళందరూ నాకు ఫోన్ చేశారు, నీకు చెప్పారా అని. నాకు చెప్పలేదు, తూము చౌదరి అన్న వచ్చినా చాలు, నేను వచ్చినా చాలు, అక్కడ జరిగేది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాబట్టి అన్న రాత్రి ఫోన్ చేశా. నేను కళ్యాణంలో ఉన్నా, పొద్దున్నే ఫోన్ చేసి ఇప్పుడు వచ్చా. నేను వచ్చి ఇక్కడ ఇక్కడ దండలు వేసుకొని ఇంకోటి చేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు కావాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట నిలవబెట్టే కార్యకర్తే ముఖ్య ఉద్దేశం. ఎక్కడైనా ఉండండి, ఏదైనా చేయండి, కానీ అవినీతికి అక్రమాలకు ఇందాక చెప్తారు చూడండి, నాలుగు వేలు తీసుకుంటున్నారని పేదవాళ్ళ కడుపు కొట్టినోడు ఎవడన్నా బాగుపడతాడా?
పదిహేను వందల రూపాయలకి ఇల్లు కూలి కొడితే అయ్యే ఖర్చుని నాలుగు వేలు తీసుకుంటున్నారంటే రేపు సాంబశివరావు గారిని నిలవదీసే అవకాశం కూడా మనకున్నదని నేను చెప్తున్నా. కానీ దానికి సిద్ధంగా మీరు ఉండాలి. లోపల ఒక మాట, బయట ఒక మాట మాట్లాడొద్దు. తూము చౌదరన్న దగ్గర ఒక మాట, నా దగ్గర ఒక మాట వద్దు. అందరం సమానమే. కాంగ్రెస్ పార్టీ మన చేతి గుర్తు, మన ముఖ్య నాయకులు, మన కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ, దానికి రేవంత్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, క్యాబినెట్ కూడా ఇక్కడ మనకి మంచి మంత్రు మంత్రులను ఇచ్చి నిజాయితీగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైనది ఇందిరమ్మ ఇళ్ళు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్లు ఇళ్ళని ఏ ఏ ఊళ్ళో కూడా ఒక్క ఇల్లు ఇచ్చింది లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చి పైలట్ ప్రాజెక్టుగా మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో అర్హులున్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని ప్రవేశపెట్టింది మన ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రజాపాలన ప్రభుత్వం. ఎవరిస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఇల్లు. దానికి మనం ఎక్కడ బే బేసేజ్ కానీ ఎక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన కార్యకర్తలు కూడా ఇప్పటి నుంచి మీరు ఇక్కడ మైలారమే ఉంది, మైలారంలో ఒక పది మంది మీరే కమిటీ చేసుకోండి. తూము చౌదరి అన్న అర్ధరాత్రి రమ్మంటే వస్తాడా? నేను రమ్మంటే వస్తానా? ఫోన్ చేయండి, అర్ధరాత్రి ఫోన్ చేస్తే అయితే ముఖ్యంగా ఆ కార్యకర్తకు ఇబ్బంది జరుగుతుంది, మీరు పోవాలి, మీరు పనిచేయాలి అని విజ్ఞప్తి చేస్తూ ఇంకొకసారి రెండు వందల పది ఇండ్లు లిస్టు తీసుకుంటే నూట అరవై నాలుగు ఇండ్లు ఇక్కడ ఫైనల్ చేశారు. ఆ నూట అరవై నాలుగు ఇండ్లలో యాక్చువల్గా జెన్యున్గా ఇంకేయున్నా తీసేయచ్చు కలెక్టర్ గారు, మనం కాదంటలే. కానీ నూట అరవై నాలుగు ఇళ్ల జోలికి మనం పోవద్దు. ఇల్లు ఉన్నోడికి ఇల్లు రావచ్చు, ఇల్లు లేనోడికి ఇల్లు రావచ్చు, అవన్నీ వద్దు. ఈ రెండు వందల పది కాకుండా ఇంకా ఎవరు దానికి డెబ్బై రెండు నియమ నిబంధనలు పెట్టారు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటానికి. ఆ డెబ్బై రెండు నియమ నిబంధనలు అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ వేదిక ముఖంగా చెప్తాను, ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, మాది. మీ ఇంటికి వస్తాం, మీ రిపోర్ట్ తీసుకుంటాం. కలెక్టర్ గారికి మూడు రోజుల ముందు ఇదంతా తెలియదు. ఇదంతా తెలియకముందే ఒక చిన్న మన గొడవ విజయదయం తర్వాత ఇక్కడ నుంచి రిపోర్ట్లు కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత నేను వెళ్ళి ప్రత్యక్షంగా కలిసా. నూట అరవై నాలుగు వచ్చిన ఇండ్లు కాకుండా ఇక్కడ ముప్పై ఇండ్లు రాని నలభై ఇండ్లు రాని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది. దానికి కలెక్టర్ గారు కూడా మాటిచ్చారు. ఎందుకంటే మనం ఇందిరమ్మ ఇల్లు పాత ఎవరి పేరు మీదనో వచ్చింది, ఇప్పుడు ఇల్లు రాదు. ఆ ఇందిరమ్మ ఇల్లు నీ పేరు మీదనే ఉండి ఇవాళ ఆధార్ కార్డు నీ పేరు మీదనే ఉంటే మళ్ళీ నీకు ఇల్లు రాదు. ఇలాంటివి కూడా ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఫలానోడికి వచ్చింది నాకెందుకు రాలేదనుకుండా ఆ నేతలు కూడా ఇల్లు రాని వాళ్ళని జెన్యున్ లిస్ట్ తయారు చేయండి.
నాలుగు చక్రాల ట్రాక్టర్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు రాదనేది ఉన్నది. భూమి ఉన్న వాళ్ళకి ఇలాంటివి కొన్ని ఉన్నాయి. మన ప్రభుత్వం అని మనం తీసి పెట్టలేము. మన మైలారంలో నూట అరవై నాలుగు వచ్చినాయి, కానీ ప్రతి పంచాయతీలో ఇరవై ఇండ్లు పదిహేను ఇండ్లు వచ్చినాయి ఉన్నాయి. దానికి A one, A two, A three అని మూడు నిబంధనలు పెట్టారు. ఫస్ట్ లిస్టులో వితంతువులు, హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ లిస్టులు, తర్వాత ఇండ్ల స్థలం ఉండి వాళ్ళకి పేదవాళ్ళు ఉండి ఎలాంటి భూమి లేకపోతే రెండో లిస్టు, మూడో లిస్టులో పెంకుటిళ్ళు రేకులు ఉండి వాళ్ళకి ఎలాంటి భూమి లేకుండా ఎలాంటి ఆదాయం లేకుండా ఉన్న వాళ్ళకి మూడో లిస్ట్ అని నిరుపేదలకే మన ప్రభుత్వం. ఇంకొక మాట ఈ వేదిక మీద నుంచి కూడా నేను చెప్తున్నా, సీనన్న మనందరికీ కావాల్సిన వాళ్ళు గృహ నిర్మాణ శాఖ మంత్రులు అయ్యారు. సీనన్న కూడా అర్హులైన వాళ్ళకే ఇండ్లు ఇస్తారు కానీ ప్రతి ఒక్కళ్ళకి ఇస్తారని చెప్పటం మన తప్పు అయింది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శ్రీనన్న కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజ నియోజకవర్గాలకి మంత్రి ఆయన. ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఎట్లనో మన కొత్తగూడెం నియోజకవర్గం కూడా అదే ఉంటుంది. కాబట్టి నియమ నిబంధనలు దాటి ఆయన ఒక్క స్టెప్ కూడా తీసుకోడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట పడాల్సిన అవసరం లేదు. ఆయనకి ఎక్కడ చిన్న అవమానం జరిగినా ఆయనకు మాట పడ్డా మనమందరం మాట పడ్డట్టే. కాబట్టి సీనన్న పేరును నిలబెట్టాలి. అదే రకంగా మన కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టే పథకాలన్నింటినీ కూడా ఈ ఆరు గ్యారంటీలు, ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలు కూడా ఎవరు ఊళ్ళలో చెప్పేటోళ్ళు లేరు. ఇచ్చేది మనం అక్కడ కష్టాలు నష్టాలు పడి అప్పులు పాలైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇదే కేసీఆర్ పది సంవత్సరాలు పాలించి ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే నెలకు అరవై ఐదు వేల కోట్లు వడ్డీ కట్టేది మనం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టర్లు దోసుకున్నారు, తిన్నారు, అంత చేశారు, అయిపోయింది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన, ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఎంత ముందుకు తీసుకుపోయి ప్రజల పక్షాన ఎలా పోరాడాలని రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషికి మన క్యాబినెట్ మొత్తం సహకరిస్తుంది. కాబట్టి మన ప్రభుత్వం ముందుకు పోతుంది. రాబోయే రెండు రోజుల్లో ఈ అప్పులను కూడా దగ్గర పడ్డప్పుడు మీకు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీ గ్యారంటీలు తీర్చుతుందని. చాలా ఆలస్యమైంది, పైన ఎండ ఉంది, కింద చెమటలు పోస్తున్నాయి, మీకు ఆకలి అవుతుంది. కాబట్టి మీకు ఒక్కటే నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వం, పేదల పార్టీ. పేదవాడికి అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. ఇది భూస్వాములు కాంట్రాక్టర్లకి ఒత్తుగాసే పార్టీ కాదు. మీరు కూడా ఎక్కడ అన్యాయాలకి అక్రమాలకి ఎక్కడ డబ్బులు వస్తాయా అక్కడ పనిచేద్దామనుకున్నా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నిజాయితీగా పనిచేసి పేదవాడికి మేలు చేసినప్పుడు మనకు తప్పనిసరిగా భగవంతుడు కూడా మనకు మేలు చేస్తారని తెలియజేస్తూ మనం ఇవాళ ఒక్కళ్ళ మోసం చేస్తే మన పది మంది మోసం చేస్తారు, మనం పది మందికి సహాయపడితే వంద మంది మనకి సహాయపడతారని మీకు సూచనలు ఇస్తూ మీరందరూ కూడా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ పేరు ప్రతిష్టలు, ఇక్కడ ప్రత్యేకంగా మన సీనన్న పేరు ప్రతిష్టలు తీసుకుపోవటానికి కూడా మీరందరూ ముందుండాలని, నేను కూడా అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో రేణుకా చౌదరి గారితో తిరిగా, భట్టి విక్రమార్క గారితో తిరిగి జూలై రెండో తారీఖు అన్న అధికారంలోకి వచ్చినప్పుడు నేను కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న క్యాలిక్యులేషన్లు బట్టి సీనన్న బీసీకి ఇస్తే నీకే ఇప్పిస్తా సీతన్న అంటే సీనన్నతో నేను జూలై రెండో తారీఖుతో నిలబ తిరగటం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు గడప గడప కార్యక్రమానికి కూడా సీనన్నతో తిరగటం జరిగింది. వంద మంది వంద అనుకున్నా మనం నమ్ముకున్న నాయకుడు మనసులో ఉన్నప్పుడే మన రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆయనకి విధేయుడిగా విజ్ఞతతో ఉండి సీనన్న పేరు నిలవబెట్టడంలో ముందుండాలని, అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం తీసుకొస్తున్న ఆరు గ్యారంటీల్ని ముందుకు తీసుకుపోవడంలో నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేయాలని, అన్యాయాలకు అక్రమాలకు దందాలకు మనం ఎక్కడా పోవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై హింద్, జై కాంగ్రెస్.